హాయ్ అండి, welcome to Godavari Ammayi muchatlu. ఎంతమందికి నేరేడుకాయలు ఇష్టమో కామెంట్ చేసేయండి. నాకైతే చాలా చాలా ఇష్టం అండి. ఇక్కడంటే డబ్బులు పెట్టి కొనుక్కోవాల్సి వస్తుంది, కానీ అదే మన పల్లెటూరులో అంటే ఎంచక్కా దొరికేస్తాయి కదండి తోటల్లో. మా హస్బెండ్ అడక్క అడక్క ఈరోజు తీసుకొచ్చారండి నేరేడుకాయలు. ఇంక మనం అయితే టేస్ట్ చేసేద్దామని ఇంక తెచ్చిన వెంటనే శుభ్రంగా వాటర్ సాల్ట్ వేసి కడిగేసుకుని ఇట్లా ఘాట్లు పెట్టుకుని అందులో కొంచెం సాల్ట్ కారం జల్లుకుని కొంచెం ఉప్పు మిక్స్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ ఆగి తింటే ఉంటుందండి. నిజంగా చాలా బాగుంటుంది. మీకు ఇష్టమా నేరేడుకాయలంటే కామెంట్ చేసేయండి. నాకైతే చాలా ఇష్టం అనమాట. మా ఆయన అడక్క అడక్క ఈరోజు తీసుకొచ్చారనమాట. సీజన్లో దొరికే fruits ఎంతమందికి ఇష్టం అండి? ఏ సీజన్లో దొరికితే ఆ fruits నాకైతే చాలా చాలా ఇష్టం అన్నమాట. నేనైతే అన్నీ తినలేకపోయా. మ్యాంగో అయితే మ్యాంగో తిన్నా, ఇప్పుడైతే నేరేడుకాయ టేస్ట్ చేస్తున్నాను అనమాట. టేస్ట్ మాత్రం అద్దరిపోయిందండి. ఇక్కడైతే పెద్దవి దొరుకుతున్నాయి, అదే పల్లెటూరులో అయితే చిన్న చిన్న కాయలు దొరుకుతాయండి. అవి అయితే సూపర్ ఉంటాయి అనమాట. మీకు నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.